హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ టమాట బెండకాయ బజ్జీ అండి. దీని ప్రిపరేషన్ ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను మీడియం సైజ్ టమాటాలు ఒక 6 తీసుకున్నాను. వీటిని 2 ముక్కలుగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ బజ్జీ రాగి సంకట్లోకి చాలా బాగుంటుందండి, అలాగే రైస్లో కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ టమాటాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చిని పెంచుకోవచ్చు. నేనైతే ఈ బెండకాయల్ని పావు కిలో తీసుకొని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకున్న వేసేసుకోవాలి. ఇందులోకి సాల్ట్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకోవాలి, ఎందుకంటే బాగా మగ్గుతాయండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని వదిలేసేయాలి. చూడండి, ఇలా టమాటాలు బెండకాయలు బాగా మగ్గిపోవాలి. ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూసుకోండి, మగ్గినాయా లేదా అనేది తెలుస్తుంది మనకు టమాటాలు. ఈ మిశ్రమం అంతా కూడా చల్లారిపోవాలి బాగా. బాగా చల్లారిన ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే బెండకాయ ప్లేస్లో వంకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, ఒక 2 టైమ్స్ అలా తిప్పితే సరిపోతుంది. ఈ బజ్జీ అనేది కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసేస్తే అంతేనండి, మన టేస్టీ బెండకాయ టమాటా బజ్జీ రెడీ అయిపోతుంది. చూడండి, చూడటానికి కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, నా నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. Thanks for watching.